హాయ్ హలో, Viradhika కిచెన్కి స్వాగతం అండి, సుస్వాగతం. నా పేరు విజయ. అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? బాగున్నారా అండి అందరూ? ఇదిగోండి, గుమ్మడికాయతో నేను పూర్ణం తయారు చేశాను. ఈ గుమ్మడికాయ పులుసుకి బాగోదండి, ఇలా పూర్ణాలు అవి చేసుకోవడానికి స్వీట్గా ఉంటుంది కాబట్టి కాస్త ఇలా పూర్ణాలకు కానీ హల్వాస్ కానీ స్వీట్స్కి బాగుంటుంది. నేను దీంతో పూర్ణాలు ట్రై చేశాను, మీరు కూడా ట్రై చేయండి. ఇది వచ్చేసి చూడండి ఇలా అన్నమాట, ఇలా ఉంటుంది లోపల. నేను ఇది మినపప్పు నానపెట్టి రుబ్బి చేసిన పూర్ణాలు కావండి ఇవి. ఎలా తయారు చేస్తానో చూడండి. కళాయి పెట్టుకోవాలి ఫ్రెండ్. ఇలా పెట్టుకున్నాక నెయ్యి అండి, ఒక నాలుగు స్పూన్లు ఒక నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకుందాం. వేడవ్వాలి. వేడైంది కదా. ఇలా తురుము పెట్టుకున్న గుమ్మడికాయని ఇలాగా చేత్తో తురిమాం కాబట్టి వాటర్ కక్కుతూ ఉంటుందండి. మనం ఏం చేయాలంటే ఇలా చేత్తో పిండి వేసుకొని గ్యాస్ ఏమో స్మిల్ సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకొని నెయ్యి వేసేసుకుందాం. ఇలా నీళ్ళన్నీ పిండేయాలండి. నీళ్ళన్నీ పిండేసుకుంటేనే మనకి త్వరగా అవుతుంది, లేదంటే త్వరగా అవ్వదు అనమాట. ఎందుకంటే వాటర్ ఉంటుంది కాబట్టి టైం ఎక్కువ వేస్ట్ అవుతుంది మనకి. ఇదన్నమాట. ఇలా చక్కగా తురుముకోవాలి, నీట్గా తురిమేసుకొని ఇలా వేయించుకుందాం. ఇదిగోండి, సిమ్లోనే పెట్టాలండి, మాడిపోతుంది లేకపోతే. ఇలా పిండి వేసుకున్నాం కదండి, ఇది వేగుతూ ఉండాలండి. ఇలాగా పచ్చి వాసన పోయేంత వరకు వేగాలి. పచ్చి వాసన పోతూ ఉండాలి. ఇలాగ వేగుతూ ఉందంటే ఇలా దగ్గరికి అవ్వాలి, వేగుతూ దగ్గరికి అవుతూ ఉండాలండి. గుమ్మడికాయ కాబట్టి త్వరగానే వేగిపోతుంది. నీళ్ళు కూడా తీసేసుకున్నాం మనం, త్వరగానే అయిపోతుంది. ఇదిగో చూడండి వేగుతుంది. ఇది ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ వేగినట్టు అనమాట, అంటే పచ్చి వాసన పోయిందని. దీంట్లో మనం ఏం చేయాలి, ఇప్పుడు రవ్వ రవ్వ చిన్న కప్పుతో అండి, దీనికి చిన్న కప్పు అనుకుంది. ఇలా ఇలా మన గుమ్మడికాయ తురుము ఎంత తీసుకున్నామో దానికి తగ్గట్టు రవ్వ తీసుకుందాం అండి, బొంబాయి రవ్వ. ఇలా ఇది కూడా చక్కగా నూనెలో అదే నెయ్యిలో వేగాలండి.
కొంచెం గోల్డెన్ బ్రౌన్ రావాలి. ఇది రవ్వ కూడా కలిసి వేగిందండి. ఈ టైంలో మనం ఏం చేయాలంటే, వేగింది కాబట్టి చక్కగా పొడి పొడిలాడుతుంది చూడండి, వేగిందని అర్థం. గుమ్మడికాయలో వాటర్ కూడా వెళ్ళిపోయింది. మనం ఈ టైంలో వేడి చేసుకున్న నీళ్ళండి, వేడి కొద్దిగా గోరువెచ్చని చేసుకున్నాం వాటర్, వేడి చేసుకున్న వాటర్ వేసుకుందాం. ఇలాగా రవ్వ ఉడకడానికి వాటర్ వేసుకుందామండి. ఇది ఇప్పుడు ఇలాగ అయింది కదండి, వాటర్ అన్ని రవ్వ మెత్తబడిపోయింది. ఈ టైంలో మనం ఏం చేయాలంటే బెల్లం బెల్లం వేసుకుందాం. దీనికి సరిపడా మనకి టీ పేస్ట్ అండి, మనం తినే టేస్ట్ని బట్టి వేసుకుందాం బెల్లం. అది దగ్గర పడుతుంది కదండి. ఇదిగోండి ఒక కప్పు బెల్లం తురిమి పెట్టుకున్నాను నేను. ఈ బెల్లం వేసుకుందాం. అది రవ్వ ఉడికింది కాబట్టి ఇప్పుడు బెల్లం వేసుకుందాం. బెల్లం పడుతుందండి, మేము స్వీట్ ఎక్కువ తినే వాళ్ళకి వేసుకోవచ్చు. ఇదిగోండి బెల్లం వేసుకొని ఇది బెల్లం కరిగి దగ్గర పడాలి. కొంచెం దగ్గర పడి మనకి పాకంలాగా, అంటే దగ్గరగా పక్క పాకం చక్కగా కనపడేద్దాం, చిక్కగా పాకం అవ్వాలి. ఇదిగోండి చక్కగా గిన్నెకి వదులుతుంది, పాకం కరిగి చక్కగా వదులుతుంది. ఇదిగోండి రవ్వ కూడా ఉడికిపోయింది మనకి, బెల్లం కరిగిపోయింది. ఇంకో ఐదు నిమిషాలు ఒక్క సెకండ్ ఉంచుదాం. దీంట్లో మనం ఏం వేసుకోవాలంటే, ఇదిగోండి ఇలాచీ దంచుకొని పెట్టుకున్నాను, అది వేసుకుందాం. ఇలాగా ఇలా దగ్గరగా అయిపోయింది కదండి. ఇప్పుడు మనకి ఉండ చుట్టుకోవడానికి కుదిరిద్ది అనమాట. ఇలా దగ్గరగా ఉండగానే మనం డిష్ అవుట్ చేసేసుకొని ఆరబెట్టుకోవాలి, చల్లారి పెట్టుకోవాలి దీన్ని. చల్లారిన తర్వాత ఉండలు చేసుకోవాలి. ఆ తర్వాత పూర్ణాల పిండి ఎలా కలుపుకోవాలో చూద్దాం. పూర్ణాల పిండి అండి మినప్పప్పు లేకుండా చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం మీకు ఎలా చేసుకోవాలో చూడండి మీరు. మినపప్పుతో పని లేకుండా చేస్తున్నాం కాబట్టి. ఇదిగోండి గిన్నె వదిలేస్తుంది, ఇంకా చాలు ఈ టైంకి తీసేద్దాం. ఇదిగోండి చక్కగా ముద్ద అయింది కదా. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చి ఉండలు చేసుకుందాం. పూర్ణం కాబట్టి ఉండలు చేసుకుందాం. ఇది చల్లారనివ్వాలి.
స్టవ్ కట్టేయాలండి. ఇది ఇలాగా ఆరబెట్టుకుందాం. ఇదిగోండి, ఇది ఆరాలి. ఉండలు చేసుకుందాం. ఉండలు చేసుకొని ఇదిగోండి, మైదా ఒక కప్పు, మైదాలో సగం కప్పు వచ్చేసి గోధుమ పిండి, మైదాలో సగం. ఇది బియ్య పిండి అండి. బియ్య పిండి వచ్చేసి గోధుమ పిండి వేసిన దానికన్నా సగం అన్నమాట. దీంట్లో ఉప్పు వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ వచ్చేసి తినే సోడా, సోడా ఉప్పు అంటారు కదండి, అది వేసుకున్నాక ఇది పొడిదాన్ని ఒకసారి, పొడి పిండిలన్నీ ఒకసారి నీట్గా ఇలా కలిపేసుకుందాం. పొడి పిండిలన్నీ ఇలాగా కలిపేసుకున్నాక నీళ్ళు కొద్ది కొద్దిగా చూస్తూ కలుపుకోవాలి. మరీ జారుడు పిండి అవ్వకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు. మనకి పై పూతకు కావాలి కాబట్టి పూర్ణాల పిండి, పూత పిండి. ఇంకా నీళ్ళు పడతాయండి. కలుపుకుందాం ఇలాగా. ఇదిగోండి, ఇలా ఉండలు లేకుండా ఇదిగోండి స్పూన్ మీద ఇలా ఇలా జారుతుందంటే చాలు. మరీ ఓ ఇలా ఓవర్ఫ్లో అవ్వకూడదు, ఇలా ఉండాలి. ఇలా కలిపేసుకుని పక్కన పెట్టుకుందామండి. ఇందాక ఆరబెట్టుకున్నాం కదండి గుమ్మడికాయ రవ్వతో కలిపింది, ఆ మిశ్రమాన్ని మనం చిన్న చిన్న ఉండలు చేసుకుందాం. ఇలా ఉండలు చేసుకుందాం అండి చక్కగా. ఇది చాలా స్వీట్ బాగుంటుందండి. ఈ ఉండలతో చేసుకున్నాం కదా, మేమందరం చేసేవాళ్ళం చిన్నప్పుడు ఉండలు. మా అమ్మమ్మ గారు చేసి పెట్టే చేపించేవాళ్ళు మా చేత కంపల్సరీ పిలిపించి అల్లరి చేస్తూ ఉండేవాళ్ళం మేము ఆడుకుంటూ ఫ్రెండ్స్తో. పిలిచి అమ్మాయిలు ఇటు రండి అని చెప్పేవాళ్ళు. ఏంటి నా అమ్మమ్మ అంటే ఇలా కూర్చోబెట్టి ఉండలు చేపించేవారు అనమాట. ఏంటంటే పూర్ణాలంటే ఇష్టం కదా, చేయాలి మరి, అలా చెప్పేవారు అనమాట. పూర్ణాలు ఇష్టం ఉన్న వాళ్ళు కంపల్సరీ వర్క్ చేయాల్సిందే. నేను అప్పుడు అనుకునేదాన్ని అనమాట, బాబోయ్ పూర్ణాలు ఇంత కష్టమా, నాయనో పిండి రుబ్బాలా, పిండి పప్పు పప్పు నానపెట్టాలా, పిండి కడగాల, పప్పు కడగాల, పిండి రుబ్బాలా, తర్వాత వచ్చేసి పప్పు ఉడకపెట్టాలా, శనగపప్పు, దాన్ని మళ్ళీ ఇలా చేయాలా, పాకం పట్టాలా, ఇంత వర్క్ ఉందా, ఇది చల్లారాలా, ఉండలు చుట్టాలా, ఇది పూర్ణమా అంటే ఊరికనే వచ్చేస్తాయి అనేది మా అమ్మమ్మ. ఇప్పుడు అనిపిస్తుంది నాకు. కానీ నేను అంత కష్టపడలేనండి, అంత కష్టాలు చేయలేము. అందుకని నేను షార్ట్ కట్లో మీకు బెటర్ చూపించాను అనమాట. మీరు కూడా చక్కగా ఇలా చేసుకోవచ్చు. ఇది రెండు రోజులు కూడా నిల్వ ఉంటుందండి. ఇది పాకం పట్టాము, మంచిగా పాకం అయింది కాబట్టి పాడవదు లోపల. మినప్పప్పు అయితే మీకు సాయంత్రం కల్లా కొద్దిగా పాడవుతుంది అనమాట. ఇదైతే పాడదు. టూ డేస్ చక్కగా పిల్లలకి వచ్చి తినచ్చు, హాయిగా తినచ్చు అనమాట. చేసి చూడండి ఒకసారి, ట్రై చేయండి. ఇదిగోండి ఇలాగా లడ్డూలా చుట్టేసుకున్నాం ఉండల్లాగా. ఇప్పుడు నూనె వేడి చేసుకుందాం. ఇందాక పిండి కలిపాం కదా, దాన్ని ఇలా చెక్ చేసి చూసుకోవాలి. మన చేతికి పట్టుకుంటుంది కదండి, అంటే ఉండకు కూడా పట్టుకుంటుందని అర్థం. మరీ పలుచగా అవ్వకూడదు. ఒకవేళ ఇప్పుడే మీకు పలుచగా అయిపోయిందని తెలిస్తే గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ కలుపుకోండి. ఇప్పుడు ఒక్కొక్క ఉండ దీంట్లో ఇలా వేసుకుందాం. ఇదిగోండి ఇలాగా, అదే ఇది కారిపోతుంది. నూనె వేడైందండి, సలసలా ఉంది నూనె. ఇలా వేసేసుకుందాం. చాలా జాగ్రత్తగా నిదానంగా కొద్ది దగ్గర నుంచి వేయాలండి. పైనుంచి వేసామనుకోండి నూనె తుల్లిద్ది అనమాట. కొంచెం దగ్గరగానే వేయాలి. అదే ఇదిగోండి స్లో స్లోగా చూసుకోండి, ఒక్కొక్కటి కాలిపోతూ ఉంటుంది. చూసుకొని నిదానంగా నూనె దగ్గర చాలా జాగ్రత్తగా అండి, ఒక్కొక్కటి ఇలా తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ అయ్యేదాకా ఉంచాలండి. ఇదిగోండి వేగిపోయింది. ఇప్పుడు తీసేసుకుందాం అనమాట. ఇలాగ ఇలాగ వేగితే చాలు, తీసేసుకుందాం.